జై మహాకాల్ భైరవ్, హరహర మహాదేవ్. పిశాచి విద్య, పిశాచిని విద్య ఇది. దీని విధి విధానాలు, దీని ప్రతి ఒక్కటి గురు సమక్షంలో ఉండి నేర్చుకోవాలి. దీనికి ఈ పిశాచికి ఒక యంత్రం ఉంటుంది, ఆ యంత్రం ఉండాలి. ధారణ చేసుకోవాలి, మెడల ధారణ చేయండి, రాదు. ఎందుకంటే అది పిశాచి, అది అది ఏంటంటే దాన్ని ఏం చేస్తుందో అది దానికే తెలియదు. దాని విధి విధానాలన్నీ నేను చెప్తా మీకు. చేసుకోవాలి. ఐదు రకాల విధానాలు తీసుకోవాల్సి వస్తుంది. చేసుకొని నేను లైవ్లో ఐదు రకాలు చెప్పా చెప్పిందనుకో, మళ్ళీ మీరు తయారు చేసి ఏదైనా క్రియ జరిగిందనుకో, అది ఉల్టా జరిగిందనుకో, మీద పడ్డదనుకో, అప్పుడు ప్రమాదం, ప్రాణం పోతుంది. అందు గురించి మీరు కావాలంటే ఈ నెంబర్ ఇస్తే నెంబర్ కాల్ చేయండి. దానికి ఐదు రకాల పువ్వులు తీసుకురావాలి. ఐదు రకాల పువ్వులు, దాని విధానం, తయారు చేసే విధానము, దానికి ఏ టైంలో చేసుకోవాలి, ఇవన్నీ చెప్తా నేను మీకు. మీకు కాల్ చేస్తే చెప్తా. ఎందుకంటే దీంతో ప్రయోగం కూడా చేస్తారు. ప్రయోగం చేసి ఏదైనా చేసిండ్రు అనుకో, అప్పుడు వాని ప్రాణాలు పోతాయి. వాని ప్రాణాలతో పాటు ఒకవేళ రిటర్న్ తిరిగిందే అనుకో, నీ ప్రాణం కూడా పోయే అవకాశం ఉంటుంది. దీనికి గురు సమక్షంలో నేర్చుకోవాల్సి వస్తుంది. దీనికి మంత్రం ఉంటుంది, దీని యంత్రము, ఇది అద్భుతమైన శక్తి. ఈ శక్తి నువ్వు ఎటు పని చెప్తే తోలితే అటు పోతుంది, పని చేస్తుంది. నీతో ఏ విధానంగా కావాలంటే ఆ విధానంగా ఉంటుంది మీతో. దీనికి క్రియ కూడా ఉంటుంది. ఆ క్రియలు కూడా మూలికలతో ఉంటుంది కాబట్టి అది చూపిస్తా. మీరు తీసుకుంటా అంటే, విద్య తీసుకుంటా గురువుగారు అంటే కిందకు నెంబర్ ఉంటుంది, దాన్ని వాట్సాప్లోకి వచ్చి మీకు ఏంటి దాన్ని పెడితే నేను చెప్తా. ఆ నెంబర్ ఉన్నది కదా అని కాల్ చేస్తే నేను లిఫ్ట్ చెయ్యను. మీరు దాంట్లో పెడితే దానికే సమాధానం ఇస్తాను నేను. మంత్రము, యంత్రము, తంత్రము, ఈ మూడు రకాలు ఉంటాయి. మూడు రకాలు మీకు ఇస్తా. మూడు రకాలు చేసుకోండి, అద్భుతమైన రిజల్ట్ మీకు విధానం చేసుకొని మీరు అద్భుతంగా చేసుకోవచ్చు. పిశాచి కదా అంటే పిశాచి, దాని పేరే పిశాచి అని, పిశాచిని అని చెప్పిన నేను. దైవంతో కొలుసుకుంటే ఇంకో రకంగా ఉంటుంది, పిశాచితో ఆడితే ఆట ఇంకో రకంగా ఉంటుంది. ఇది పిలవగానే ఊరుకొస్తుంది. అది దైవం, నువ్వు చేసుకోవాలి, దాని సమయం ఉంటుంది, దాని సంఖ్య ఉంటుంది. దీనికి అట్లా కాదు, దీనికి కొంతవరకే ఉంటుంది టైం. ఆ కొంతవరకులో నీకు వచ్చేస్తుంది. దీనికి సపరేట్ గది ఉండాలి. ఇది గురు సమక్షంలో తీసుకోవాలి. మంత్రం కూడా ఓం హ్రీం గం అస్థి పిశాచిని లికే స్వాహ, ఇది మంత్రం. ఇది ఐదు రకాల తయారు చేయాలి. దీన్ని ఐదు రకాలతో ఒక విధానం తయారు చేయాలి. ఆ విధానం అనేది నేను ఇస్తలేనంటే మీరు అర్థం చేసుకోండి. ఐదు రకాలతో తయారు చేయాలి. ఒక్కొక్క రకం ఒక్కొక్క విధానం ఉంటుంది. ఆ విధానంతో తయారు చేస్తే అప్పుడు నీకు కనబడుతుంది ఆ మంత్రంతో. ఐదు రకాల పువ్వులు కూడా తెచ్చుకోవాలి. దీన్ని సపరేట్ గదించుకోవాలి. ఇది గురు సమక్షంలో తీసుకోవాలి. ఆ గురు సమక్షంలో తీసుకోవాలి. ఈ విద్య చేసేటప్పుడు దీనికి యంత్రం ఉండాలి, ఒక తంత్రం ఉంటుంది. తంత్రం అంటే మూలిక, అది అది ఉండాలి నీ దగ్గర, లేని పనికిరాదు.
ఆ మూలిక ఉన్నప్పుడే నీకు పనిచేస్తుంది. ఆ మూలిక లేక యంత్రం లేకున్నా పనిచేయదు. మంత్రంతో పనిచేస్తుంది కానీ కనబడదు. నీకు ఏం చేయాలో తెలియదు. చెప్తే పోతుంది, ఎటు పోతుందో తెలియదు. అది అది గమ్యం లేని విధానం. దీని విధానం ఏంటి అంటే, ఒక బండి నువ్వు కొనుక్కున్నావు, ఆ బండి కొనుక్కున్నప్పుడు దానికి కాగితాలు ఇట్లా అన్నీ ఉండాలి. లేనప్పుడు రోడ్డు మీద పోతే ఏమవుతుంది? తీసుకుపోతారు, లోపల ఎత్తారు బండిని. ఇది కూడా అంతే, అది మీద పడ్డా కానీ ఏం జరుగుతుందో తెలియదు. ఇది విధానము. జై మహంకాల్ భైరవ్, హరహర మహాదేవ్.